బ్యాగ్ తెచ్చింటే బాగుండేది. ఎప్పుడో పెద్ద బాయ్స్ తీసుకుని. పోయిరా పోయిరా, బస్ స్టాండ్ అడుగుదాం.
ప్రయాణికులకు, ప్రజలకు పోలీస్ మరియు ఆర్టీసీ వారి విజ్ఞప్తి. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. జేబు దొంగలున్నారు, జాగ్రత్త. ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణికులారా, బస్టాండ్ ప్రాంగణంలో బస్సు రాక కోసం ఎదురు చూస్తున్న సమయంలో కానీ, మీరు బస్సు ఎక్కేటప్పుడు కానీ, దిగేటప్పుడు కానీ, బస్సులో ప్రయాణించే సమయంలో కానీ మీ ఆభరణాలు, సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగ్లు, పర్సులు మరియు ఇతర విలువైన వస్తువులను జాగ్రత్త పరుచుకోండి. దొంగలున్నారు, జాగ్రత్త. ఇది పోలీసు వారి హెచ్చరిక. సెల్ ఫోన్లు మాట్లాడేటప్పుడు, మీ తోటి ప్రయాణికులతో మాట్లాడేటప్పుడు మీ మీ వస్తువులపై కూడా నిఘా ఉంచండి. ఏమాత్రం ఏమరపాటు
ఓకే సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ASP madam, Nandyal ASP madam పర్యవేక్షణలో ఈరోజు ప్రయాణికులు, ప్రజల యొక్క భద్రత దృష్ట్యా నంద్యాల ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి కార్గో పార్సల్ సర్వీస్ని, తర్వాత బస్ స్టాండ్ని డాగ్ స్క్వాడ్, తర్వాత బాంబ్ చెకింగ్ టీంతో అనుమానాస్పద వస్తువుల్ని, అనుమానాస్పద ప్రదేశాలని చెక్ చేయడం జరిగింది. ఇందులో డాగ్ స్క్వాడ్, తర్వాత బాంబ్ స్క్వాడ్ పాల్గొనడం జరిగింది. ప్రజలకి, ప్రయాణికులకి రిక్వెస్ట్ ఏమంటే, ఏమైనా అనుమానాస్పద వస్తువులు కానీ, అనుమానాస్పద పర్సన్స్, వ్యక్తులు కానీ వాళ్ళకి అనిపిస్తే దగ్గరలో ఉన్నటువంటి పోలీసులకు కానీ, లేకుంటే 100కి కానీ, 112 కానీ తెలియజేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. రేపు ఇజ్తెమా సందర్భంగా బస్టాండ్లో క్రౌడ్ దృష్ట్యా ఒక పోలీస్ పికెట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకోవడానికి ముందస్తు జాగ్రత్తగా ఇవన్నీ నిర్వహించడం జరిగింది.
ఈరోజు ఈ తనిఖీ చేయడానికి కారణం ఏంటి?
ప్రయాణికుల యొక్క ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడంతో వాళ్ళ యొక్క భద్రత దృష్ట్యా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఏమన్నా తేలినాయా సార్ అనుమానాస్పద?
నథింగ్, ఏం లేవు, ఇష్యూస్ ఏం లేవు.